మదనపల్లె టమోటా మార్కెట్ను అనంతపురం టమోటా మార్కెట్ దెబ్బతీస్తోంది. గత 10 రోజులుగా మదనపల్లె మార్కెట్కు విక్రయానికి వస్తున్న టమోటా 80% తగ్గిపోగా ధరలు కూడా సగానికి సగం తగ్గిపోయాయి. దీంతో రైతులు బేరమంటున్నారు. నిత్యం 1500 టన్నుల టమోటా విక్రయానికి వస్తున్న పరిస్థితి నుంచి నేడు కేవలం నిత్యం 90 టన్నుల టమోటా మాత్రమే విక్రయానికి వస్తుండటం చూస్తే మదనపల్లె మార్కెట్ ఎంత అధ్వాన స్థితికి దిగజారిందో, తద్వారా మార్కెట్ వార్షిక ఆదాయంపై పెద్ద దెబ్బ పడుతోంది. మదనపల్లె టమోటా మార్కెట్ దినదినం తిరోగమనం. దేశంలోనే అతిపెద్ద టమోటా మార్కెట్గా పేరొందిన మదనపల్లె దినదిన ప్రవర్ధమానం కాకుండా దినదినం తిరోగమనంలోకి పడిపోతోంది. 11 ఎకరాల విస్తీర్ణం ఉన్న మార్కెట్ ఇరుకుగా మారిపోవడం, లారీ యూనియన్ల మధ్య సమస్యలు, టమోటా లోడింగ్ అన్లోడింగ్, జాక్పాట్ విధానం, క్రేట్లకు బాడుగ తీయడం, ముఖ్యంగా ఉదయం మార్కెట్కు వచ్చిన రైతులకు టమోటా ట్రేడర్స్ సాయంత్రం వరకు టమోటా బిల్లులకు డబ్బులు చెల్లించకపోవడం వెరసి మదనపల్లె మార్కెట్ దినదినం అధోగతి పాలవుతోంది. దీంతో టమోటా సీజన్ ముగియకనే ఇక్కడికి ప్రతిరోజూ 1500 టన్నుల నుంచి నేడు 90 టన్నుల వరకు మాత్రమే విక్రయాలకు పడిపోయాయి. ఈ దెబ్బకు ఇక్కడి టమోటా ధరలు కూడా సగానికి సగం పడిపోతున్నాయి. గత 2 నెలలుగా మదనపల్లె మార్కెట్లో టమోటా ధరలు నిలకడగానే సాగాయి. కానీ 4 రోజులుగా ధరలు ఒక్కసారిగా సగానికి సగం పడిపోయాయి. గత జూన్, జూలై నెలలు ఆగస్టు 22వ తేదీ వరకు మదనపల్లె మార్కెట్లో టమోటా గరిష్టంగా కిలో 50 రూపాయలు పలుకుగా, కనిష్టగా కిలో 20 రూపాయలు పలికాయి. ఈ ధరలు పలికిన సమయంలో రైతులకు గిట్టుబాటు ధరలతో పాటు కాస్త లాభాలు కళ్లచూశారు. కానీ ఆగస్టు 22వ తేదీ నుంచి మదనపల్లె మార్కెట్లో టమోటా ధరలు ఒక్కసారిగా పతనమవుతున్నాయి. గరిష్ట ధర కిలో 50 రూపాయల నుంచి 44 రూపాయలు, 36 రూపాయలు, 26 రూపాయలకు పడిపోయాయి. అలాగే కనిష్ట ధర కూడా కిలో 20 రూపాయల నుంచి కిలో 15 రూపాయల వరకు పడిపోయింది. అంతేకాకుండా జూన్ నెలలో ప్రతిరోజూ మార్కెట్కు సరాసరిన 1500 మెట్రిక్ టన్నుల టమోటా విక్రయానికి రాగా, జూలైలో 1000 మెట్రిక్ టన్నుల టమోటా విక్రయానికి వచ్చింది. కానీ జూలై 18వ తేదీ నుంచి మార్కెట్కు వచ్చే టమోటా గణనీయంగా తగ్గిపోతూ ప్రతిరోజూ 500 మెట్రిక్ టన్నులకు పడిపోయింది. ఇదే ఆగస్టు నెల ప్రారంభంలో 300 టన్నులు రాగా నేడు కేవలం 96 మెట్రిక్ టన్నులకే టమోటా దిగుబడి పడిపోయింది. అనంతపురం season effect. Anantapuram జిల్లాలో జూలై నెల నుంచి టమోటా దిగుబడి ప్రారంభమవుతుంది. ముఖ్యంగా వేడి వాతావరణం పోయి వాతావరణం చల్లబడటం, వర్షాలు పడుతుండటంతో అక్కడి టమోటా తోటల్లో దిగుబడి ఒక్కసారిగా పెరిగిపోయింది. దీంతో వ్యాపారులు కూడా మదనపల్లె మార్కెట్ను వదిలేసి అనంతపురం మార్కెట్కు పోలోమంటూ వెళ్లిపోయారు. ఇది కూడా మదనపల్లె మార్కెట్లో ధరలు పడిపోవడానికి ఒక కారణంగా చెబుతున్నారు. అంతేకాకుండా ఇక్కడ సీజన్ ముగుస్తుండటంతో టమోటా నాణ్యత కూడా తగ్గిపోవడం మరో కారణంగా చెప్పవచ్చు. అంతేకాకుండా మదనపల్లె మార్కెట్తో పోలిస్తే ములకల చెరువు, అంగళ్ళు, గుర్రంకొండ మార్కెట్లో రైతులు తీసుకొచ్చే టమోటాలకు మంచి ధరలు వస్తుండటంతో రైతులు ఈ మార్కెట్లకే ప్రాధాన్యత ఇస్తూ మదనపల్లె మార్కెట్ను తిరస్కరిస్తున్నారు. దీంతో దేశంలో అతిపెద్ద టమోటా మార్కెట్గా పేరు పొందిన మదనపల్లె మార్కెట్ తిరోగమనంలోకి పడిపోతోంది.
మదనపల్లె టమోటా మార్కెట్కు గతంలో మార్కెట్ సెస్సు కింద వసూలు చేయడం, మండీల అద్దెలు, మార్కెట్లో షాపింగ్ గతుల అద్దె కలిపి వార్షిక ఆదాయం రూ. 3 కోట్లకు పైగా వచ్చేది. భవిష్యత్తులో పై తెలిపిన పరిస్థితులు కొనసాగితే మదనపల్లె మార్కెట్ వార్షిక ఆదాయం గణనీయంగా పడిపోయి సగానికి సగం తగ్గిపోయినా ఆశ్చర్యపడనవసరం లేదని విశ్లేషకుల అభిప్రాయం. ఇకనైనా జిల్లా వ్యవసాయ మార్కెటింగ్ శాఖ అధికారులు మదనపల్లె మార్కెట్ అభివృద్ధికి కృషి చేయాల్సి ఉంది.